చేస్తానండి. అవ ఇటు రావా. మా నాయన తల్లి, మా అవ్వ అయితే ఊకే ఉండదు, యాదో పని చేసుకుంటే ఉంటుంది అనమాట. ఇంత దేవుడు ఇంత బలం ఇచ్చాడు చూడు నీకు. మాకు అసలుకి నీ వయసు వచ్చే తలకనే ఇంక ఆడో పోతాను పడింటాం మేము ముసలమ్మ. ఇంకా ఇప్పుడు మరి పని పోతుంది, ఇంట్లో పని చేసుకొని. ఇంక ఇప్పుడు మక్కం కడుక్కునేది పొద్దున్న మా యవ్వ మక్కం కడుక్కొని టీ తాగేంత వరకు మనశ్శాంతి ఉండదు. వంట కూడా చేస్తుంది ఈ మధ్య, మరి గ్యాస్ అంటియడం నేర్చుకునేది మా యవ్వ.
పోయమ్మా.
సామాన్లు ఉన్నాయి, ఇవన్నీ కడిగేస్తాను గప్పున. మా యవ్వ టీ తీసుకొచ్చే తలకాల నేనైతే సామాన్లు ఎక్కేస్తాను. మా యవ్వ టీ తీసుకొని వచ్చింది.
ఏమైందా?
నువ్వు తాగుతూ ఆ పిల్ల ఒక్కతానుంటుంది నీకు. ఐరాగా అవ్వ అంగడి పోతుందంటగా. ఐరా అవ్వని పైసలు అడుగురాగా. ఐరా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
డాన్స్ ఆడు,
అవాను ఐరా అవోను అను.
డాన్స్ ఆడు.
ఐరాకి ఎంత బాగా పిలుస్తావు ఉండు, పిలుసు ఐరా పిలుసు. పిల్లొచ్చి మ్యావ్ మ్యావ్. మొత్తానికైతే మా యవ్వ దోశల పిండి అయితే తీసుకొని వచ్చేది అనమాట. రాత్రి ఆడపెట్టి ఆడబెట్టి కొంచెం లేట్ అయిన దానికి తీసుకురాలేదు. ఇంక ఇప్పుడు పోయి మా యవ్వ తీసుకొని వచ్చా. ఉండమ్మా, దోశ తింటావా నువ్వు? దోశ తింటావా? దోశ తిను. వద్దులే, ఫస్ట్ దోశ తిను. పిండి చూద్దామండి, పిండి చూద్దామండి. అమ్మో బాగా నానిందనమాట పిండి. దోశ తింటావు కదా ఐరా నువ్వు? ఐరా హెబ్రి మో ఆకలి ఇది పోయిరా నువ్వు ఇద్దు అని పో. రా రా పదాం రెడ్డి పదాం రా. దా ఎద్దు ఆవురా, ఆవు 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 అది రా దాయిరా రా రా ఆకు తింటుందిరా రామా దా మమ్మీ. ఇంకా మొత్తానికి ఇంకా ఇప్పుడైతే మాత్రానికి మా అమ్మ దోశలు అయితే చేస్తుంది. ఫస్ట్ అయితే చట్నీ నేను ఎట్లా నేను కూడా అట్లే ఫస్ట్ చట్నీ చేసి దోశలు చేస్తుంటే సేమ్ మా అమ్మ కూడా ఫస్ట్ చట్నీ చేసిన తర్వాతే దోశలకి వేస్తుంది అనమాట. రా పోదాం రా వీడ పాప బుగా అవ్వ చేస్తారా బుడ్డలు.
ఈరోజు అంగడి తోలుకుపోయి దానికి అలిగి బయట పండుకొని ఏడుస్తుంది అమ్మ. ఐరా అంగడి పోతావా? పుట్ ఐరక్క
లేదన్నా
ఐరా
పన పనని చెప్పు. ఐరా ఏ ఏ
ఐరా అంగడికి ఈ పాటికి పోయి దోశ దోశ అన్న ఇడ్లీ తెచ్చుకొని తింటుండే అనమాట. ఈరోజు ఇంట్లోనే చేసేదానికి ఇంకెక్కడ దొరకపోయలేము. కాయ్ మరి పిల్లి మేము ఎత్తుపోదామా ఇంటికి? ఊరికి ఎత్తుపోదామా పిల్లిని? ఐరా ఐరా ఇటుకరా ఐరా బుద్ధిద్దాము. ఇవాళకే పైన పనికి ప్రయత్నం లే. ఇప్పుడు ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి పన్నెండు అయింది అనమాట. మా అమ్మ అయితే నాకు చీర అయితే కొనిచ్చింది. మా అమ్మ కొనిచ్చిన చీర అయితే మీకు చూపిస్తాను అబ్బా, ఐదు నెలల్లోన కట్టుకోవడానికి. ఇట్రా ఐరా లేసి కదా నువ్వు మా అమ్మ చేతలకలే. ఎక్కువ శాతము డెలివరీ అయిన తర్వాత కానీ ఇట్లా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ ఇట్లా గ్రీన్ కలర్ చీరలే పెడతారనమాట. నాకు శ్రీమంతం అప్పుడు కూడా గ్రీన్ కలర్ చీర మా అమ్మ తెచ్చింది. తర్వాతకి మా పాప కన్నప్పుడు ఒడి బియ్యం పోసేకి కూడా గ్రీన్ కలర్ తెచ్చింది అనమాట. అవునా ఏటికి ఎక్కువ శాతం ఇట్లాంటివే తీసుకుంటారు?
గ్రీన్ అయితే బాగుంటుంది.
ఈ దీంట్లో ఈ మోడల్లోన కలర్లు ఉండే కానీ అన్నిటికంటే ఇదే బాగుంది అనమాట. అందుకోసమనే ఇదే తీసుకుంటున్నాను నేను. ఇదైతే చీర.
చీర అయితే మొత్తానికి ఇది అనమాట. ఇది బార్డర్ ఇట్లా వచ్చింది, బ్లూ కలరు బార్డరు, ఆకుపచ్చ కలరు. మా నేను కెమెరా ముందు నేనుంటే కెమెరా వెనకల మా పాప అయితే హాయ్ చెప్తున్నది. వీటికి వచ్చి చెప్పుదురా అమ్మ, ఈడ అవ్వదు కూర్చుందిరా, రా అవ్వదు కూర్చుందిరా, ఇట్రా ఇయ్యరా దా ఇయ్య చెప్పు.
ఇట్రా రా.
ఇప్పుడు మా బాబు సెల్లు పట్టుకుంటే చాలా ఇట్టే చెప్తుంది చూడండి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాగున్నారా అను, ఇట్లాను బాగున్నారా అను, ఇట్లాను. మరి నువ్వు అప్పుడు తీసావా వీడియో మాకి? ఇది అన్నమాట చీర. ఇన్నొద్దుల కల్లా అయితే మా పాపకి కళ్ళు చెప్పులు కొనిలేదు. అంటే ఇట్లా చిన్ని చెప్పులు అనమాట. వేరే మామూలు బూట్ల టైప్ ఉన్నాయి అనుకోసం అవి తొడిగే తొడుక్కోదు, నిండు ఉంటాయి కాళ్ళకని. మా చెప్పులో ఒక్క చెప్పు అయినా కానీ నడుచుకుంటూ నడుచుకుంటే పోతుంది. అట్లా నీ పొద్దు అయితే మా అమ్మ పాపకు చెప్పులు కొనిచ్చింది కుయ్యి కుయ్యి అని. భయపడుతున్నది శబ్దం వచ్చే కొద్ది మా పాప అయితే నిదానం నడుస్తుంది. నడుసు రా ఐరా ఇది ఎట్లేడి నడుసు నడుసు అంతేగా. ఇది గా ఐరా ఐరా గా మా పాప కొత్త చెప్పులు. ఇది ఏ చేనే కింద పడతానేమో అని భయపడుతుంది అనమాట. నిదానంగా అసలు నడిచెళ్ళేరు చూడు పిల్లలకి, ఇప్పుడు అడుగులేసే వాళ్ళు తీరు నడుస్తుందిగా. ఐరా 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 ఓమా వచ్చబోయ్ నడుస్తుంది. తప్పు తప్పు అడుగులేస్తావు కదా ఐరా. ఐరా.
మా చిన్న మా పాప అయితే రాలేదు, మా చిన్నాయన అయితే వచ్చాడా కాబట్టి మా చిన్నాయనతో చీర ఇచ్చి పంపిస్తున్నా. మా చిన్నమ్మ జాకెట్ కుడుతుందని. చిన్నాయన రేపు రేపు తనతో ఉంటాను, ఎల్లుండి పోతాను. చిన్నమ్మని తోలుకొని రా, బచ్చాలు చేస్తుంది రేపు చిన్నమ్మ.
ఐదులేమో వారం అయితే కుట్టేకి.
బాగా కదా చిన్నమ్మ తొందరగా కుడుతుంది అనే కదా. రమ్మని చిన్నాయన చిన్నమ్మని. ఫుల్ నిద్ర పోయేదే.